ఇదేందో చూపిస్తారండి మీకు. ఇక్కడ ఇల్లు ఇంత అద్భుతంగా ఉంది. ఇది భయం భయంగా ఉంది నాకు. చూడండి, అమ్మో, వాటర్ స్టోరేజ్ ఇలా చేసుకుంటారు అన్నమాట వీళ్ళు. చూడండి, నేను ఏదో అనుకున్నా దీంట్లో లోకల్లో ఫార్మింగ్ చేసేటప్పుడు వీళ్ళు ఇలాంటిది ఇలా ఏర్పాటు చేసుకొని చూడండి వాటర్ ఫెసిలిటీ ఎట్లా ఉందో ఆఫ్రికాలో. వచ్చిన వాటర్ అంతా ఇక్కడ డౌన్ డౌన్గా ఉంది కదా, ఆ వంకల్లో వచ్చే వాటర్ అంతా ఇట్లా వచ్చి ఇక్కడ స్టోర్ చేసుకుంటారు. డౌన్లో వచ్చే వాటర్ అంతా ఇక్కడికి వచ్చి ఇక్కడ నిలబడిపోతుంది. ఇక్కడ ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళినప్పుడు, ఈ దారి గుండా వెళ్ళినప్పుడు చూడండి, చాలా భయం. ఈ ఈ చెట్లు ఏదనుకుంటారండి, ఫామ్ ట్రీస్ అండి, ఫామ్ ఆయిల్ తీసే చెట్లు ఇవి. వీటికి విత్తనాలు వస్తాయి మన ఖర్జూర పళ్ళలాగా. ఆ విత్తనాలు గ్రైండ్ చేసి, అది కూడా ఎప్పుడోసారి వీడియో తీసానులేండి మీకు. అందులోంచి ఇట్లా వెళ్తే ఇక్కడ చూడండి, వీళ్ళు ఫార్మింగ్ చేస్తారు ఇక్కడ. వీళ్ళు ముస్లిం అడిగి పర్మిషన్ తీసుకొని ఇక్కడ చెట్లు. This one plantain, plantain. ఆమె కలుపు తీస్తుంది. This one corn, corn, tomatoes. Today I didn't bring money. Photo తీసుకుంటా అంటే డబ్బులు అడుగుతున్నారు వీడియో తీసుకుంటా అంటే. Tomatoes.
Ah, tomato.
This one, this one what? Yam.
Yam, yam.
ఇది ఎక్కువ తింటారండి దుంపలు ఇవి. So how many days you like to plant like this? Three months, three months, four months.
Election kɔ wa.
How many days you plant like this? After that you remove it and you take the seed like uh, the root,
Oh.
yam root. ఇదిగో ఇదంతా మొక్కజొన్న. ఎక్కువగా మొక్కజొన్న లైక్ చేస్తారండి ఇష్టపడడానికి.
Ante si abande, me bi ama.
ఇక్కడ చూసారా, తెచ్చుకునే విత్తనాలు. ఇప్పుడు వర్షాకాలం ఇక్కడ.
Ndi bi wa phone so.
అదిగా మొక్కజొన్న బాటిల్ ఉన్నాయి.
Ekura ne han hre be, bukɔ fi phone ya hu.
ఆ బాటిల్లో తీసుకొని ఒక్కొక్క గింజ నాటుకుంటూ ఉంటారు.
Bɔfo a ka sɛ bɔtɔ screen so kra.
అంతర పంటలు వేసుకో అంటారు కదండి, అట్లా చేస్తారండి వీళ్ళు. వీళ్ళు ఎక్కువ దుంపలు, బొంతరటికాయలని ఉంటాయి. ఆ బొంతరటికాయలు అనేటివి బాగా దంచుకొని తినడం, ఉడకబెట్టుకొని తినడం అలా చేస్తారు. అవే అరటికాయ చెట్లు అంటున్నారు చూడు, ఆ అరటికాయ చెట్లు మనం అరటిపళ్ళ కోసం కాదు నాటింది, వీళ్ళు ప్లాంటైన్ కోసం పెట్టింది వాళ్ళు. అవి బొంతరటికాయల కోసం. ఇది చూడండి, ఆ పీచ్ అనేది ఏందనుకుంటున్నారా? ఆ పీచ్ అనేది ఏంటంటే, నేను ఇందాక పాము చెట్లు చూపించాను కదా, ఆ పాము చెట్టు విత్తనాలను బాగా గ్రైండ్ చేసి చూడు, పొలంలోనే కుకింగ్ అంతా పొలంలోనే చేసుకుంటారు, పొలంలోనే తింటారు. కలుపు చెత్త అంతా మనలాగానే అట్లా ఒక చోట వేరు చేసి పెట్టినారు చూడండి. ఎక్కువ ఫర్టిలైజర్స్ ఉపయోగించరని నా అభిప్రాయం. ఇక్కడ చిన్న హంటు, ఇక్కడ ఇలాది చిన్న హంటు. ఇక్కడ ఇక్కడే ఫార్మింగ్ పక్కనే ఉంది కదా అండి, ఫార్మింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి కదా. ఈ ఫార్మింగ్లోనే ఇక్కడ నీళ్లు లేనప్పుడు, ఎండలు, అదే వర్షాకాలం ఇప్పుడు కదా, ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదు. ఆ వాటర్ అంతా అక్కడ స్టోరేజ్ అయిపోతాయి. ఇక్కడ చూసినంత అంటే పొలాలన్నీ ఇక్కడ ఏం చదునుగా ఉండవండి, ఏదో వాళ్ళకి తగిన పొలం వాళ్ళకు ఉంటుంది. ట్రాక్టర్లు ఉంటాయి కానీ లెవెల్ జేసీబీలు ఎక్కువగా లెవెల్ చేయడానికి ఉపయోగిస్తారు. ఇట్లా ఇట్లా చేసుకుంటూ ఉంటారండి ప్లాంటైన్లు. వీళ్ళు ఎక్కువగా మంది మీద ఆధారపడ్డండి. ఎక్కువ చూసినంత వరకు ఓన్లీ ఫ్యామిలీ అంతవరకే. ఎక్కువ ఎక్కువ కూలీలు పిలుచుకొచ్చేసి అట్లా చేసుకునేంత ఇదిగా ఉండదు. కానీ సాధ్యమైనంత వరకు ఖాళీ స్థలం కనిపిస్తే, లేదంటే ఎవరిదైనా ఖాళీ స్థలం ఉన్నా కానీ అడిగి మేము చేసుకుంటాం నీట్గా పెట్టుకుంటాం అంటే కానీ వాళ్ళు ఊరికనే ఇచ్చేస్తారు నీట్గా పెట్టుకుంటామంటే. బంధువులు బంధువులు ఉంటారు కదా అట్లా అనేసి. ఇది కూడా ఒక స్టోరేజ్ అనుకున్నాం, వాటర్ స్టోరేజ్ లాగా వీళ్ళకి. వర్షాకాలం బాగా ఉంటుందండి. కొంచెం మామిడికాయ చెట్లు సీజన్ వైజ్గా కాయడం కంటే ఎక్కువగా ఇప్పుడు చూడు మళ్ళీ ఇంకా పూత ఉంది. మళ్ళీ ఎప్పటికి అక్టోబర్ నవంబర్కి మళ్ళీ కాయలు వచ్చేస్తాయి. అక్టోబర్ నవంబర్కి మళ్ళీ కాయలు వచ్చేస్తాయి. చూశారు కదా, అవే పామాయిల్ చెట్లు. సరిగ్గా పెంచడం వీళ్ళకి అంటే ఇవి నిర్మానుష్యమైన ప్రాంతంలో ఉంది. కొన్ని చోట్ల కొన్ని చోట్ల సపరేట్గా ఈ పామాయిల్ చెట్ల సాగే ఉంది చాలా వరకు. అటువంటి సాగును కూడా నీకు నేను పరిచయం చేస్తాను, తీసుకొస్తాను మీ ముందరికి. చూడండి కలుపు ఎంత బాగా తీస్తుందో. చేతి కర్ర తీసుకొని చేతి కర్ర ఎట్లా ఉంటుందో చూపిస్తా ఒకసారి మీకు.
కొన్ని వంకాయ చూడండి, ఆకులంతా చెట్టుని, వంకాయ చెట్టు పురుగు పట్టేసింది. టొమాటో చెట్టు, టొమాటో పూతతో ఉన్నాయి బాగా. వీళ్ళు ఎక్కువగా వాడేది ఇట్లాంటిదే చూడండి. ఆమె చేతిలో ఉంది చూడు కర్ర, కలుపు తీయడానికి చిన్నగా అట్లాంటిది. ఇంకోటి ఆ కత్తి ఉంది పక్కనే, ఆ కత్తితో బాగా ఏదన్నా వచ్చిన ధైర్యంగా తీసుకుని కొట్టేస్తారు వీళ్ళు.
Mekama to ya jako. Ada kena ari pun ya ba mi.
ఇంతకు అక్కడ గమనించారండి, కరెంటు పోల్లు. మన దగ్గర సిమెంట్ కరెంటు పోల్లు ఉంటాయి.
Mo wa ta ko kore wonu o mezi ama ni udu kuin. <laughs> Siriyo.
అక్కడ కరెంటు పోల్లు కట్టెలతోనే ఉంటాయండి.
Ah.
వెదురు కట్టె, కట్టెలు, వెదురు కట్టె కాదు, కట్టెలు మంచి కలప ఉంటుంది, కలప మంచి గట్టిగా ఉంటాయి, దృఢంగా.
Ama zan kura wal koto yen ni. Kijabra bi alike kama zan ko.
ఆఫ్రికా మొత్తంలో, ఆఫ్రికా కాంటినెంట్ మొత్తంలో చాలా వరకు ఆ కట్టెలను ఉపయోగిస్తారు స్తంభాల్లాగా కరెంటు పోల్లకి. అదేందో తెలియదు కానీ మళ్ళీ మనం చిన్న ఐరన్ పెట్టినా కానీ భూమిలో రస్ట్ పట్టి ఇరిగిపోవడం జరుగుతుంది, వంగిపోవడం జరుగుతుంది. కానీ ఈడ మాత్రం ఆ కట్టె ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ కట్టెకి మాత్రం చెదులు పట్టదండి. ఎందుకు నాకు అర్థం కాదు. మరి ఎటువంటి వుడ్డు ఇక్కడ అటవీ సంపద ఎక్కువ ఉంటారు కదా, అటవీ సంపద ఎక్కువ వీళ్ళకి తెలిసి ఉంటుంది సపరేట్గా ఈ వుడ్ అయితేనే ఎటువంటి ఇబ్బంది కలిగించదు అనేసి. అటువంటి వుడ్డును చూజ్ చేసుకొని కరెంటు పోళ్ళకి ఉపయోగిస్తారండి. చూడండి, మొక్కజొన్న చిన్న చిన్న కాయలాగా వచ్చింది ఒకటి. ఇదిగోండి మొక్కజొన్న చిన్న ఫార్మింగ్. ఎక్కువ ఫర్టిలైజర్ ఉపయోగించారండి. ఇక్కడ కూడా ఒకటి ఉంది, అక్కడ కూడా ఒకటి ఉంది. నీళ్ళ చదురుగా ఉంటే మాత్రం వాటర్ ఫెసిలిటీస్ మంచిగా ఉంటాయండి వీళ్ళకి. సముద్రం ఉంటాయి కదా, బోర్ ఎక్కడ వేసినా పడుతుంది. ఇక్కడ గుమ్మడికాయ వేశారు చూడండి, గుమ్మడికాయ పూతతో ఉంది గుమ్మడికాయ ఇక్కడ. అదిగోండి పూత, గుమ్మడికాయ పూత. ఇట్లా ఉన్న చోట టమాటాలు, అరటికాయలు, పామ్ నట్లు, అదే పామాయిల్ చెట్లు, కసావా, వీటితో అదే బంకు అలాంటి ఫుడ్. ఆ ఫుడ్ వీడియో కూడా చేసినప్పుడు చూపిస్తానండి మీకు. ఇంకా అది మెయిన్గా పైనాపిల్ చూడండి ఎట్లా వేసారో. పైనాపిల్ అనేది ఇక్కడ ఇక్కడ చూడండి, పైనాపిల్ ఎంత ఎంత బాగుందో పైనాపిల్ చెట్టు.
కానీ ఇవి ఎన్ని నెలలకు వస్తాయో ఏమో నాకైతే తెలియదండి. వీళ్ళకి మంచిగా ఫార్మింగ్ గవర్నమెంటు మంచిగా ప్రొవైడ్ చేసింది అనుకోండి, ఫార్మింగ్ చేయడానికి మంచి ప్లేస్ అండి, మంచి ప్లేస్ ఫార్మింగ్లో, ఫార్మింగ్ కోసం అయితే. చూడు కొన్ని పైనాపిల్ చెట్లను పెరికేశారు, ఎందుకో మరి అవి గ్రోత్ అవ్వడం లేదనేసో మళ్ళీ రావడం లేదనేసో మళ్ళీ తెలియదు. చూడండి ఎంత నీట్గా పెట్టుకున్నారో పొలాన్ని. సరిగ్గా రానట్టున్నాయి, చాలా రోజుల నుంచి నాటినట్టున్నారు పైనాపిల్, రావట్లేదు అనుకుంటా. సరేనండి, ఇంతటితో వీడియోని ముగించేస్తాను. మళ్ళీ నెక్స్ట్ టైం పామాయిల్ చెట్ల ట్రీస్ గురించి చెప్పేటప్పుడు మీకు వివరంగా క్లారిటీగా చెప్తాను. ఈ పామాయిల్ చెట్లను నీట్గా పెట్టుకోవడం పెట్టుకోకపోవడం వల్లనే నాకు తెలిసి వీళ్ళకి ఆ పామాయిల్ వృక్షం అనేది రాలేదు. బాయ్ అండి అందరికీ.